అందరికీ నమస్కారం అన్న. వీడియో ఒకసారి చూడండి అన్న, స్కిప్ చేయకురి, ఇది క్లోజ్ చేసి వేరే వీడియోలోకి వెళ్ళకండి. ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చి ఈ వీడియో పూర్తిగా చూడండి అన్న. దళిత బహుజనుల మొత్తం ఒకటి కావాలి, మా నినాదం అదే, ఫస్ట్ నుంచి మేము మాట్లాడేది కూడా అదే. దళిత బహుజనులు మొత్తం ఒకటి కావాలి, బహుజన రాజ్యాధికారం రావాలి, బహుజన రాజ్యాధికారం దిశగా మనం ముందుకు సాగాలన్నదే మా ఉద్దేశం. ఒకసారి ఆలోచించండి అన్న. రేపు జరగబోయే ఎన్నికలు, ఏ ఎన్నికలు ఉన్నా, సర్పంచ్ ఉన్నా, ఎంపీటీసీ ఉన్నా, ఎలాంటివి ఉన్నా కూడా దళిత బహుజనుల నాయకులనే మనం గెలిపించుకోవాలి, వారికే మనం మద్దతుగా ఉండాలి. మనం ఏ పార్టీలలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ సంఘాలలో ఉన్నా, ఎండ్లో ఉన్నా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏదైనా కూడా మనం దళిత బహుజనుల నాయకులనే గెలిపించుకోవాలి, బహుజన రాజ్యాధికారం తెచ్చుకోవాలి, బహుజన సామాజిక వర్గం మొత్తం ఒకటి కావాలి. ఒక్కసారి ఆలోచించండి అన్న. ఎంతోమంది చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నా, సరే అందరు చెప్తుంటారు పోతుంటారు అన్నట్టు కాకుండా ఒకసారి ఆలోచించి బహుజన రాజ్యాధికారం దిశగా వెళ్ళాలన్న అందరం. మనం ఎక్కడైనా ఉండొచ్చు, ఏ పార్టీలలో అయినా ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ చివరకు ఒక నాయకుడిని ఎన్నుకోవాలన్నప్పుడు బహుజన సామాజిక వర్గం మొత్తం ఒకటి కావాలి. అందరం ఒక్క మాట మీద ఉండి మన నాయకులనే ఎన్నుకోవాలి. ఆ దిశగా మనం ముందడికి వెళ్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాము. జెండా జెండా గుండెలు బలిగేలా, నీదిగాని జెండను నువ్వెందుకు మొయ్యాలా, వచ్చినోళ్ళ కల్లా ఒత్తాసు బలుకుడేలా, నిలదీయబోతే నిందలేసి నిన్ను దంతరన్నా, సొంత అన్నదమ్ములకే పెడతరు కయ్యాలు, సొంత అన్నదమ్ములకే పెడతరు కయ్యాలు, ఇక జమగడుతరు రన్న నిన్ను వీధి కుక్కలల్లా, జెండా జెండా గుండెలు బలిగేలా, నీదిగాని జెండను నువ్వెందుకు మొయ్యాలా, వచ్చినోళ్ళ కల్లా ఒత్తాసు బలుకుడేలా, నిలదీయబోతే నిందలేసి నిన్ను దంతరన్నా. ఇట్లా ఉంటుంది. మనది కాని జెండాను మనం ఎందుకు మొయ్యాలి? మనకంటూ ఒక జెండా ఏర్పరచుకోవాలి, మనకంటూ ఒక ఎజెండా ఏర్పరచుకోవాలి, దానితోటి మనం ముందుకు సాగాలి. అట్లాంటప్పుడే బహుజన రాజ్యాధికారం వస్తుంది. బహుజన సామాజిక వర్గం మొత్తం ఒకటైనప్పుడు బహుజన రాజ్యాధికారం వస్తుంది. మనం ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏడ ఉన్నా కూడా ఫైనల్గా వచ్చేసరికి చివరకు మనం ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు బహుజన సంబంధించిన నాయకుడిని, దళిత బహుజనకు సంబంధించిన నాయకుడిని ఎన్నుకోవాలి, బహుజన రాజ్యాధికారం తెచ్చుకోవాలి.
అన్న, ఒక కొత్తగా చూస్తున్న వాళ్ళు మీరు లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి అన్న. లైక్ ఎందుకు చేయమంటున్నామంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే నేను మీరు లై ఒక లైక్ చేయడం వల్ల ఇంకా ఎంతోమంది చూడగలుగుతారు, మేము చెప్పే వాయిస్ ఇంకెంతోమందికి చేరుతుంది. వీలైతే షేర్ చేయండి మీకు దగ్గర ఉన్న గ్రూప్లలో. మనం వేరే పార్టీల జెండాలు మోయాలి, వేరే పార్టీల నాయకులతో తిరగాలి, కానీ మనం ఎప్పుడు నాయకులం కావాలి? మనం ఎప్పటికీగా నాయకుల వెంబడి తిరగాలి, జెండాలు మోయాలి, వాళ్ళకు జైలు కొట్టాలి, జై అనుకుంటా తిరగాలి. కానీ మనం నాయకులం ఎప్పుడు కావాలి? దళిత బహుజనులం నాయకులం ఎప్పుడు కావాలి? బహుజన సామాజిక వర్గం మొత్తం నాయకులం ఎప్పుడు కావాలి? బహుజన రాజ్యాధికారం ఎప్పుడు తెచ్చుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి అన్న. మీరు ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా కూడా ఏదన్నా ఉండండి, చివరకు వచ్చేసరికి మన లక్ష్యం బహుజన రాజ్యాధికారం. ఎందుకు బహుజన రాజ్యాధికారం అంటే పేదవాడు కూడా మంచిగా బతకగలుగుతాడు, పేదవాడు కూడా మూడు పూటలు అన్నం తినగలుగుతాడు బహుజన రాజ్యాధికారం వచ్చినప్పుడు. ఇప్పుడు పేదవాళ్లకు ఏమున్నది? మూడు పూటల తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పొద్దంతా కష్టం చేసి వాళ్ళు వాళ్ళ పిల్లలు చదువు పెద్ద చదువులు చదవలేక ఏదో ఒక టెన్తో ఇంటరో చదివి అవకాశాలు లేక అది మానేసి మళ్ళీ వాళ్ళు పనులకు వెళ్ళడమే. అయితే ఇక్కడ తల్లిదండ్రులు కష్టపడి పిల్లగాన్ని చదివిపించినప్పుడు పిల్లగాడు ఆటోమేటిక్గా చదువుకొని ఒక పెద్ద స్థాయిలో పోతాడు. ఇక్కడ చదివిపించే స్తోమత లేనప్పుడు అతను టెన్తో ఇంటరో చదివి ఏదో ఒక పని చేసుకొని బతుకుతాడు. అదే కంటిన్యూ అవుతుంటుంది. ఇక మన పేదవాళ్ళం అందరం మధ్యతరగతి బ్రతుకులు అట్లనే అయిపోతాయి మనవి, ఎప్పటికీ పై లెవెల్లో పోలేము. ఓకే అన్న, మళ్ళొకసారి చెప్తున్నాం, ఎవ్వలం ఎక్కడున్నా ఫైనల్గా వచ్చేసరికి మనం దళిత బహుజనులం మొత్తం ఒకటి కావాలి, మనకు సంబంధించిన నాయకుడినే ఎన్నుకోవాలి. ఇప్పుడు నేను ఇదివరకు పాడిన పాటల ఒక్కసారి అర్థం చూడండి అన్న, మీకే అర్థమవుతుంది ఏందనేది, పూర్తిగా వివరణ అందులో ఉంటుంది. పేదవాళ్ళు ఇప్పుడు మనం జెండాలు మోసి పార్టీల చుట్టూ తిరిగేటోళ్ళం అందరం మ్యాక్సిమం పేదవాళ్ళమే ఉంటాం. మనం ఎప్పటికీ జెండాలు మోయడం అందులోనే ఆగిపోతాం, ఇంకా ముందటికి పోలేము.
మనం ఎప్పటికీ అలానే ఉంటాం, ముందటికి పోలేము. ఇక భారతదేశ పరిస్థితి మారింది అని చెప్తున్నారు. రోడ్ల మీద ఉన్న బిల్డింగులు, రంగుల గోడలు అవన్నీ చూసే భారతదేశ పరిస్థితి మారిందని అనుకుంటున్నారు. ఏం మారలేదు, అది అట్లనే ఉన్నది. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా, మనిషి మనిషి మధ్య మానవ విలువలు డబ్బు రూపంలోకి మారాయి జగతిలా. ఎవరయ్యా అరే ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. హైటెక్ నగరంలో డూప్లెక్స్ను చూసి దేశం అభివృద్ధి అంటే పొరపాటే మీ మాట. హైటెక్ నగరంలో డూప్లెక్స్ను చూసి దేశం అభివృద్ధి అంటే పొరపాటే మీ మాట. ఎదురు బొంగులు తెచ్చి పరద బట్టలు గట్టి ఎటు జానెడుండదు నిత్యమన్లుంటారు. చూడండి, ఇప్పటికి కూడా ఎదురు బొంగులు తెచ్చి దాని మీద పరదలు కట్టుకొని కొంతమంది ఇప్పటికి నివాసం ఉంటున్నారు. పేదవాళ్ళు పేదవారుగానే ఉంటున్నారు, ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతున్నారు. అదే నేను చెప్పేది ఇక్కడ ఏంటంటే, పేదవారు పేదవారు మూడు పూటల అన్నం కోసం ఎంతో కష్టపడి శ్రమిస్తున్నారు. అయినా కూడా వాళ్ళ పిల్లలను ఎక్కువ చదివించలేకపోతున్నారు ఎక్కువ చదివించలేకపోతున్నారు. వాళ్ళు చదవకపోవడం వలన వాళ్ళు మళ్ళీ అదే టెన్త్ ఇంటరో చదివి ఏదో ఒక జాబ్ చేసుకోవడం, జాబ్ చేసుకోవడం ద్వారా ఆ వచ్చిన డబ్బులు ఇంట్లకు వరకే సరిపోవడం, ఇక అట్లానే గడిచిపోతున్నాం మనం పేదవాళ్ళం. అందుకనే బహుజన సామాజిక వర్గం మొత్తం ఒకటి కావాలి, దళిత బహుజనులు మొత్తం ఒకటి కావాలి, బహుజన రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి. ఓకే, కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. మేము మేము చేసే వీడియోలు మీకు రెగ్యులర్గా రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.